ఈ 10 సంవత్సరాల్లో narendra modi గారు కరోనా మహమ్మారి దేశాన్ని వణికించిన, ఆర్థికంగా అనేక ఇబ్బందులు వచ్చినా ఈ రోజు మనకు ఆర్థిక వ్యవస్థని 11వ స్థానం నుంచి 5వ స్థానానికి తీసుకుపోవడంలో narendra modi గారు చేసినటువంటి కృషిని చూసి జీర్ణించుకోలేక ప్రపంచమంతా narendra modi గారి వైపు చూస్తుంటే, భారతదేశ ప్రజలంతా narendra modi గారి వైపు చూస్తుంటే, narendra modi గారే మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, narendra modi గారు ఈ దేశానికి అవసరమని ప్రజలందరూ మాట్లాడుతుంటే చూసి ఓర్చుకోలేనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి అడ్డగోలుగా ప్రధానమంత్రిని మాట్లాడతారు. ఏం భాష అండి? ఒక ముఖ్యమంత్రిగా నువ్వు మాట్లాడాల్సినటువంటి భాషేనా అది? గతంలో కేసీఆర్ మాట్లాడితే ఏం మాట్లాడిందండి మీరు? ఇప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారండి? మీరు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడితే అరుణమ్మ కాంగ్రెస్ లోకి వెళ్ళలేదా, ఇప్పుడు ఇట్లా అంటుంది అట్లా అంటుంది అని పోస్టింగ్ పెట్టిస్తారు. పెట్టే సన్నాసులకు సిగ్గుండాలి, పెట్టించిన సన్యాసులకు కూడా సిగ్గుండాలి. ఈరోజు మీరు చేసే తప్పులు మీకు కనువిప్పు కలిగకపోతే ఈ యొక్క దేశ ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఈరోజు దేశంలో లేకుండా చేస్తే కూడా మీకు ఇంకా కనువిప్పు కలగకపోతే మిమ్మల్ని ఎవరు రక్షించలేరు.